Hello everyone, welcome back to my channel Maneesha ideas and vlogs. ఈరోజు నేను చూపించే ప్రాసెస్లో మీరు ఎప్పుడైనా చేపల ఫ్రై చేసి ఉంటే నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో మీరు చేపల ఫ్రై చేసుకుంటే మనం అన్నంలో కూడా కలుపుకునే విధంగా ఉంటుంది. చేపల పులుసు కంటే ఇంకా చేపల ఫ్రైని ఇష్టంగా చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. చేపల ఫ్రై ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు అయితే తీసుకోవాలి. నేను తీసుకున్నవైతే 500 గ్రాముల నుంచి 600 గ్రాముల వరకు ఉంటాయి. ఆ తర్వాత చిన్న సైజు 3 వెల్లుల్లి తీసుకొని పొక్కు తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న వెల్లుల్లి రెబ్బలతో పాటు అల్లం కూడా తీసుకొని ఈ రెండు కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ చేపల ఫ్రై చేసుకోవడానికి మెయిన్గా మనకి నిమ్మరసం అయితే యూజ్ చేస్తాము. ఇక్కడ నేను 3 మీడియం సైజు నిమ్మకాయలు ఇంకొక దానిలో సగం వరకు తీసుకొని నిమ్మరసం అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని కూడా మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. పుల్లగా తినే వాళ్ళకి ఈ చేపల ఫ్రై ఇంకా ఇష్టంగా అయితే తింటారు. ఇప్పుడు మనం చేసే చేపల ఫ్రైలో కార్న్ఫ్లోర్ కానీ బియ్యం పిండి కానీ ఇవేమీ యూజ్ చేయట్లేదు. నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు ఇవి మాత్రమే యూజ్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా చేప ముక్కలకి పట్టేటట్లుగా మనము మ్యారినేట్ అయితే చేసుకోవాలి. చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకున్న తర్వాత కనీసం 2 గంటల పాటు అయితే వాటిని పక్కన పెట్టేసుకోవాలి. 1 గంట తర్వాత ఈ చేప ముక్కల్ని మళ్ళీ రెండో వైపు తిప్పితే ఈ పేస్ట్ మొత్తం కూడా మనకి చేప ముక్కలకి బాగా పడుతుంది. దీనిలో మనం నిమ్మరసం వేసాం కదా, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా 2 గంటలు ఉంచినట్లయితే చేప ముక్కలకి బాగా పడుతుంది. ఇంకా మెయిన్గా ఈ చేపల ఫ్రైకి ఇప్పుడు నేను చూపించే కారం రెసిపీ. దీనికోసం అయితే ఒక 15 వరకు ఎండుమిరపకాయలు తీసుకొని నూనె వేయకుండా ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలన్నీ కూడా వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ మిరియాలు, ఇంకా కొంచెం జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని ఇవన్నీ కూడా వేగేంత వరకు మనం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఫస్ట్ అయితే మిరపకాయలు వేగిన తర్వాత కరివేపాకు, ధనియాలు, మిరియాలు వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసే ముందు జీలకర్ర కూడా వేసుకుంటే ఆ వేడికే మనకి జీలకర్ర అయితే వేగుతుంది. ఆ తర్వాత అయితే ఇవన్నీ చల్లారిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఈ కారం ఉంటేనే మనకి ఈ చేపల ఫ్రైకి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. దీనికోసం 100 ml వరకు ఆయిల్ యాడ్ చేసుకొని చేప ముక్కలన్నింటినీ కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న చేప ముక్కలన్నింటినీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం, సాల్ట్, పసుపు, ఆ మిగతా మిశ్రమాన్ని మొత్తం కూడా ఆయిల్లో వేసుకొని నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. నూనె పైకి తేలిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారము 2 స్పూన్ల వరకు యాడ్ చేసేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకొని నూనె బాగా పైకి తేలిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసుకోవాలి. చేప ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసుకున్న తర్వాత ఆ చేప ముక్కల పైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారము కొంచెం లైట్గా చల్లుకోవాలి. ఇక్కడ మొత్తం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత వేసిన కారము, ఆ తర్వాత వేసిన కారము మొత్తము 5 స్పూన్ల వరకు వేస్తాము. మీకు కావాలి అంటే చెక్ చేసుకొని ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు కారం యాడ్ చేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాల తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని లైట్గా కారం చల్లుకొని మరొక 5 నిమిషాలు ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి లెమన్ fish fry అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో లెమన్ fish fry ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thank you for watching. Take care.